గారు సంస్కృత విశ్వవిద్యాలయానికి అక్కడ రిజిస్ట్రార్గా ఉన్నారు, వాళ్ళు లేదు. కాబట్టి అలాంటివన్నీ ఒక ముఖ్యమైన విషయాలు చెప్పుకుంటూ సంస్కృత భాష.
పాఠశాలల్లో సామాన్య పాఠశాలలు, స్టేట్ సిలబస్, సిబిఎస్ఈ, గురుకుల పాఠశాలలోని సంస్కృతాన్ని, ప్రాచ్య పాఠశాలలో కూడా సంస్కృతాన్ని ఒక ద్వితీయ భాషగా లేక ప్రథమ భాషగా ప్రవేశపెట్టాలని, అలాగే జూనియర్ కళాశాలలో కేవలం ఇప్పుడు కార్పొరేట్ రంగంలో మాత్రమే అభిమాన భాషగా సంస్కృతం చదువుతున్నారు, దీనిని ఒక ప్రత్యేక పాఠ్యాంశంగా ప్రవేశపెట్టాలని, అలాగే డిగ్రీ కళాశాలలు ప్రాచ్య సంస్కృత అధ్యయనాలు ఇవన్నీ జరగాలని, సంస్కృత సంభాషణ, శిక్షణ, ప్రశిక్షణ మొదలైనటువంటి కార్యాలన్నీ కూడా చేపట్టి ఇందాకలా మా డాక్టర్ రంగాచార్యులు గారు చెప్పినట్టుగా ప్రత్యేకమైన సంస్కృత అకాడమీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే సత్సంకల్పంతో ఈ సదస్సు ఏర్పాటు చేయడమైంది. ఈ సదస్సు ఈ నెల 13 రెండవ శనివారం, 14 ఆదివారం టీటీడీ కళ్యాణ మండపం ఎంవీపీ కాలనీలో ప్రారంభమవుతుంది. అనేక మంది పెద్దలు, వైస్ ఛాన్సలర్సు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు వీళ్ళందరూ పాల్గొంటున్నారు. అంచేత మా మిత్రులందరికీ నేను సవినయంగా మనవి చేసేది ఏంటంటే, ఈ 2 రోజుల సదస్సుని పూర్తిగా మీరు మన ఛానల్స్ ద్వారా, వార్తల ద్వారా మన విశాఖ మహానగర ప్రజలకు మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి ప్రజలందరికీ తెలియజేస్తారని చాలా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.